Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి EdariloSelayerulu అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు.
అనుకూల సమయమందు నేను నీ మొర ఆలకించి నీకు ఉత్తరమిచ్చి తిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకొంటిని, నిన్ను కాపాడి ప్రజలకు నిబంధనగా నియమించి తిని. యెషయా గ్రంథం 49వ అధ్యాయము 8వ వచనము. దేవుని కోసం పనిచేయడం అంత సులభమేం కాదు. ఆయన పరిచర్యలో పాలు పొందడం కష్టమైంది. నిందలు అవమానాలు భరిస్తూ మౌనంగా ఉండడం, సిలువను మోస్తూ ఆయనను వెంబడించడం, భూమి మీద ఆయన యుద్ధాలు చేయడం నువ్వనుకున్నంత సులువేం కాదు సుమా. కొన్నిసార్లు అలసట ఆవరిస్తుంది, మరికొన్నిసార్లు గుండె చెదిరిపోతుంది. నీ నిరాశ సమయాలలో ఆయన నీకు కనిపించడు. ఆయన ఉన్నాడా లేడా అనేంతగా భయమేస్తుంది నీకు. పెనుగాలులు రెచ్చిపోతున్న సమయాలలో ఆయన తనకేమీ పట్టనట్టుగా హాయిగా నిద్రపోతుంటాడు. యుద్ధం భీకరంగా జరుగుతున్న సమయాలలో ఇక ఓడిపోతానేమోనని నీవు భయపడే వేళలో, తన అవసరత నీకు అత్యవసరమనుకున్న గడియల్లో, మంచి కనుమరుగైపోతున్న నికృష్ట సమయాలలో, దుర్మార్గం దౌర్జన్యం రాజ్యమేలుతున్న భీకరమైన వేళల్లో ఆయన నిన్ను వదిలి ఎక్కడో దాక్కుంటాడు. కానీ దేవుని సైనికుడా, అధైర్యపడకు. ఆయన నీతో లేడేమోనన్న చింతను దరి చేరనీయకు. ఆయన మార్గాలు మన మార్గాలకు భిన్నమైనవి. ఆయన ఆలోచనలు తలంపులు కూడా భిన్నమైనవి. అయితే ఆయన ఉద్దేశాలు మన పట్ల ఉన్నతమైనవి. ఆయన వేసే ప్రణాళికలన్నీ అత్యున్నతమైనవి. మన పట్ల ఆయన ప్రేమ ఆకాశమంతే ఎత్తైనది. ఇక ఆయన కృపంటావా, అది అవధులు లేనిది. మనం లోకంలో తలగా ఉండాలనుకుంటాడు ఆయన. మనం లోకంలో ఎవరికి తీసిపోకూడదనుకుంటాడు. అందుకే యుద్ధ విన్యాసాల్ని ఆయన మనకు నేర్పించేది. యుద్ధ భూమిలో మనల్ని ఆయన ఒంటరిగా వదిలిపెట్టేది. నేస్తమా, దేవుని మనసేంటో తెలుసుకో. ఆయన చిత్తాన్ని గ్రహించి మసులుకో. గాఢాంధకారపు యుద్ధభూమిలో కత్తి ఎలా జులిపించాలో నేర్చుకో. భీకరమైన యుద్ధ సమయాలలో శత్రువుతో ఎలా పోరాడాలో తెలుసుకో. రక్షణ అనే శిరస్త్రాణాన్ని ధరించు. సత్యమనే దట్టిని బిగించు. విశ్వాసమనే డాలును చేతపట్టు. వాక్యమనే ఖడ్గాన్ని జులిపించు. యుద్ధభూమిలో దేవుడుంటాడు, నీ పక్షంగా పోరాడుతుంటాడు అదృశ్యంగా. ఆహా, దేవుని బుద్ధి జ్ఞానముల బాహుల్యం ఎంత గంభీరము! ఆయన తీర్పులు శోధింపనెంతో అశక్యములు. ఆయన మార్గములెంతో అగమ్యములు. ప్రభు మనసుని ఎరిగిన వాడెవడు? ఆయనకు ఆలోచన చెప్పిన వాడెవడు? రోమీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 33-34 వచనములు.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.